రామరాజ్య స్థాపనే లక్ష్యమైతే భాజపా మరో మసీదు వివాదాన్ని తెర మీదకి తీసుకురాదు. ప్రత్యేకించి జ్ఞానవాపి ఈరోజు వాళ్ళ రాజకీయ ఎత్తుగడల్లో భాగమే. హైందవ సాంప్రదాయాల్ని, హిందూ మత ఆచారాలన్నింటినీ కూడా కేవలం ఇస్లాం వ్యతిరేక రాజకీయ ఎత్తుగడగా మార్చి ఇటు దేశంలోనూ అటు ప్రపంచంలోనూ హిందువులను, హిందూ మతాన్ని అబాసుపాలు చేసే ఒక కుట్ర BJP ఆర్ఎస్ఎస్ చేస్తున్న పరిస్థితిని గమనించాల్సిన అవసరం ఉంది. హైందవం ఎప్పుడు కూడా శాంతిని, పరోపకారాన్ని, ఇతర మతాల పట్ల సయోధ్యను మాత్రమే కోరుకున్నది. కానీ భాజపా రాజనీతి అంతా కూడా మత విద్వేషాలతో, మత వైషమ్యాలతో ఇరు వర్గాల మధ్య సెంటిమెంట్ రగిలించడం ద్వారా తను రాజకీయ లబ్ధి పొంది ఇతర రాజకీయ పక్షాలకు రాజకీయాలు దూరం చేసే ఒక కుట్ర ఉన్నది. దాంతో ఈరోజు ప్రాంతీయ పార్టీల కనుమరుగు కానీ, జాతీయ పార్టీగా ఉన్న congress అనుకూల కూటమినన్నింటినీ కూడా, ముఖ్యంగా ఇండియా కూటమిని నిర్వీర్యం చేసే ఒక రాజకీయ ఎత్తుగడ, దీనికి మతాన్ని వాడుకోవడం మాత్రం చాలా దురదృష్టకరం. దీన్ని అందరూ వ్యతిరేకించాలని మా యొక్క విజ్ఞప్తి.